వేసవకాలం మొదలైపోయింది. వేడి గాలులైతే ఇంకా కొన్ని రోజుల తర్వాత మొదలైపోతాయి. ఆ వేడి గాలుల తాపానికి తట్టుకోవాలంటే నేను చెప్పబోయే టిప్ అద్భుతంగా పనికొస్తుంది. ఇదేమి కొత్తదేమి కాదు, పాతకాలం వాళ్ళకైతే బాగా తెలిసిది. మీ ఇంట్లో ఉన్న పెద్దవాళ్ళని అడగండి, వీటి గురించి తెలుస్తుంది. మీరు చూస్తున్న చేప ఏంటి అంటే వట్టివేళ్ల చేప అన్నమాట. ఈ వట్టివేళ్ళు ప్రత్యేకత ఏంటి అంటే మంచి సువాసన వెదజల్లుతూ ఉంటాయి. ఇలాంటి చేప మీరు ఒకటి కొని తెచ్చుకోండి. ఎక్కడ దొరుకుతాయి అంటే ఒకసారి సెర్చ్ చేయండి. ప్రతి ఊళ్ళో కూడా చేపలు అమ్మే షాప్స్ అయ్యి ఉంటాయి కదా, అక్కడ అడిగితే వాళ్ళు తప్పకుండా చెప్తారు. మామూలు చేపలతో పోలిస్తే ఇది ఎక్కువ రేటు ఉంటుందండి. అంటే ఒక్కొక్క ఊళ్ళో ఒక్కొక్కలా కూడా ఉండొచ్చు, చెప్పలేము. మేము అడిగితే 2000 చెప్పాడు ఈ చేప. మాకు బేరం ఆడిన తర్వాత 1200కి అసలు రూపాయి కూడా తగ్గించనని చెప్పి కరాఖండిగా చెప్పేశాడు. కాబట్టి ఇంకా తీసుకున్నాం అనమాట. ఇంకా ఈ చేప దేనికి అంటే నేను చెప్తాను ఇప్పుడు. ఇది డోర్స్ కానీ విండోస్ కానీ కట్టేసి వాటర్ స్ప్రే చేసేయండి. మా ఇంట్లో స్ప్రే చేసే శానిటైజర్ ఎంటీ బాటిల్ లేదు అనుకుంటే ఇలా చేత్తో జల్లేయండి. ఈ వేళ్ళకి పీల్చుకునే లక్షణం ఉంటుంది కాబట్టి పీల్చుకుంటుంది వాటర్. పీల్చుకొని ఏం చేస్తుందంటే వేడిగాలులు వచ్చినప్పుడు ఇందులోంచి వచ్చే గాలి చల్లగా ఉంటుంది. నిజంగా ఇల్లంతా కూడా కూలింగ్ అయిపోతుంది. చూడండి ఎలా పీల్చుకుంటుందో వాటర్ ఇలా జల్లుతూ ఉంటే మీకు తేడా తెలుస్తుంది. ఎలా పీల్చుకున్న చోట ఒకలాగా, పొడిగా ఉన్న చోట ఒకలాగా కనిపిస్తుంది కదా కలరు. ఇలా నీళ్ళన్నీ జల్లేయండి. నేను ఒక లోటాడు అంటే ఒక అర లీటర్ జల్లితే అక్కడక్కడ జల్లినట్టు కనిపిస్తుంది. అంటే దగ్గర దగ్గర ఇది ఒక 2 లీటర్లు పీల్చుకునేలా కనిపిస్తుంది అనమాట. సువాసన చూస్తే చాలా బాగుంది. ఈ సువాసన బయటికి కూడా వస్తుంది. గుమ్మం బయట నించున్నప్పుడు కూడా ఇల్లంతా సువాసన వచ్చేస్తుంది. మంచి ఫ్రాగ్రెన్స్ అనమాట. న్యాచురల్గా ఇవి వేళ్ల నుంచి వచ్చిన సువాసన అనమాట. ఆన్లైన్లో కూడా దొరుకుతాయండి. నేను అమెజాన్ లింక్ అయితే డిస్క్రిప్షన్లో ఇస్తాను, మీరు చెక్ చేసుకొని కొనుక్కోండి. మరి ఈ వేసవకాలంలో గుమ్మాలకి కిటికీలకి ఇది కట్టి నీళ్లు జల్లి ఇల్లంతా కూడా కూల్గా ఉంచుకోండి. ఈ టిప్ నచ్చితే తప్పకుండా లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you for watching.